హాయ్ హలో, మనం పెసరపప్పుతోటి కుడుంబూరులు చేస్తామండి. శనగపప్పుతో కుడుంబూరులు చేయము, కానీ శనగపప్పుతో కూడా కుడుంబూరులు చాలా బాగుంటాయండి. ఎప్పుడు శనగపప్పును ఉడకబెట్టేసి మనం బెల్లం కలిపేసి బూరెలు వేస్తుంటాం. అలా కాకుండా ఈ కుడుంబూరులు ఎలా చేయాలో చూపిస్తాను, సింపుల్గా ఈజీగా.
ముందుగా నేను ఒక పావు శనగపప్పు తీసుకొని వాటర్లో వేసి 2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఈ పప్పు నానబెట్టుకున్నాను. అది ఒక గంట పాటు శనగపప్పుని నానబెట్టుకోవాలండి వాటర్ వేసి. ఇది ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ పప్పును మనము వాటర్ని వంపేసి ఈ పప్పుని మనం మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలండి. వాటర్ లేకుండా మిక్సీలో వేసి మనం బాగా మెత్తగా రుబ్బుకోవాలి ఈ పప్పుని. ఇది బాగా రుబ్బుకున్న తర్వాత చూసారు కదా, ఇలా వచ్చింది కదా, ఇంత మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని మనం ఆవిరి పెట్టుకోవాలండి. నేనైతే ఇడ్లీ పాత్రలో ఆవిరి పెట్టాను. మీరు ఏ కళాయిలోనైనా పెట్టుకోవచ్చు. నేను ఇలాగా స్టీమ్ చేశాను అనమాట. నాకు ఒక్క పాత్రలో, ఎందుకంటే నేను పావు పప్పే వేసాను. ఇది 4 అరల్లోకి కూడా సరిపోయింది ఈ పేస్ట్. ఇప్పుడు దీన్ని నేను ఆవిరి పెట్టి ఉడికిస్తున్నాను ఒక 5 నిమిషాలు. ఇది ఉడికిన తర్వాత మనం చల్లార్చాక ఇది తీసుకొని పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాం అనుకోండి పౌడర్లా ఉంటుంది. చేతితోటి మెదిపామనుకోండి సరిగా ఉండలు రావు, అది నూనెలోని బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకు ఇవి తీసి చల్లార్చిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీలోని ఒక కప్పు కొబ్బరికాయ, నేను ఒక కొబ్బరికాయని అందులో హాఫ్ ముక్కండి, నేను హాఫ్ తీసుకున్నాను. ఈ హాఫ్ తీసుకొని నేను మొత్తం మిక్సీ చేసుకున్నాను అనమాట. పౌడర్లా మిక్సీ చేసుకున్నాను. ఇదే పౌడర్ చేసుకొని అందులో 2 ఇలాచీలు వేసాను. ఈ దాంట్లోనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం, ఈ పప్పును ఉంది కదండి, ఈ పప్పు మిశ్రమాన్ని కూడా వేసి ఇలా పౌడర్లా చేసుకోవాలి. చూసారు కదా ఎంత బరగ్గా గరగరగ్గా వచ్చిందో. ఇప్పుడు కళాయిలోని ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. అందులో వాటర్ వేసాను. బెల్లం పాకం రావసరం లేదండి, మామూలుగా కరిగితే చాలు. ఇప్పుడు ఈ పాకంలోనే మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని, శనగపప్పు పౌడర్ని ఆవిరి పెట్టి పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ని వేసి కొబ్బరి కూరని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. మనం అప్పటికప్పుడే చేసేసుకొని తినేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా చేసుకోవాలన్నా ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాం అనుకోండి, వారం రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా గెస్టులు వచ్చినా వెంట వెంటనే బూరెలు చేసి ఇవ్వచ్చు, సింపుల్గా ఈజీగా. ఇక చూసారు కదా, ఎందుకంటే ఇది పాడవదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాం అంటే నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీనికి అసలైంది, ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పంచదార, కొంచెం సాల్ట్ అండి. ఈ మొత్తం ఈ మూడింటిని కలిపి, ఎందుకంటే మనం తోపు ఉండాలి, ఎందుకంటే మనం బూరిని మనం అందులో వేసి ఆయిల్లో వేస్తాం కాబట్టి ఇది ఉండాలి ఈ పేస్ట్. చాలామంది బియ్యము మినపప్పు నానబెట్టి రుబ్బుకుంటారు. అలా లేనప్పుడు ఇలా సింపుల్గా మైదాపిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, పంచదార వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనం బాగా కలుపుకున్నాక ఇది కొంచెం కొంచెంగా వాటర్ వేసి కొంచెం అటు తిక్కుగా కాకుండా ఇటు పలచగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలి. నేనైతే కొంచెం కొంచెంగా వాటర్ వేసి మీకు కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇది బాగా కలుపుకోవాలండి ఈ బ్యాటరు, ఎందుకంటే పలచగా కలిపామనుకోండి బూరు రాదు. అందుకు ఇక్కడ చూసారు కదా, ఇలా ఇంత మీడియం సైజులో కలుపుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరగాలండి. ఆయిల్ మరిగిన తర్వాత నేను చిన్న చిన్న ఉండలుగా ఈ పప్పు ఉంది కదండి, ఇది చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి, బాల్స్ చేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకొని ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అందులో మనం ఈ స్టఫింగ్ని మనం పెట్టి ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం అన్నీ బాల్స్ లాగా రెడీ చేసుకొని పెట్టుకొని మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా మనం కళాయిలోంచి తీసేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎప్పుడైనా మనకి బూరెలు తినాలి అని అనిపించేటప్పుడు ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపించేటప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాం అనుకోండి, ఇలా 5 నిమిషాల్లోనే మనకు బూరెలు రెడీ అయిపోతాయండి. కొంచెం సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోవచ్చు బూరెలు. దీనికి పెద్ద ప్రొసీజర్ ఏం అవసరం లేదు. అంతేనండి, అయిపోయింది. ఇది బాగా వేగిన తర్వాత తీసేయడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ శనగపప్పు కుడుంబూరెలు అండి. పెసరపప్పుతో కాదు, శనగపప్పుతో కూడా కుడుంబూరెలు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎంత